ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులు అందరూ కూడా ఎలా ఉన్నారండి? మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని ఆ సాయినాథ్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక బాబాగారు ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి సందేశాన్ని ఇవ్వబోతున్నారు అంటే, బిడ్డ ఎందుకు ఏమిటి అని అడగకుండా చిటికెడు ఉప్పుతో ఇలా చెయ్యి తల్లి, నీ తాళిబంధాన్ని నేను కాపాడి నీకు అప్పగిస్తాను. నిర్లక్ష్యం చేస్తే చేజారిపోయే అవకాశం అయితే ఉంది తల్లి, తొందరపడు, జాగ్రత్త, అస్సలు పక్కకి నెట్టివేయకు తల్లి. నీ సాయి ఎందుకు ఇలా చెప్తున్నాడో అర్థం చేసుకో తల్లి. నీ తండ్రి ఎందుకు ఇలా అంటున్నారో ఒక్కసారి అర్థం చేసుకో తల్లి. అంతేకాని ఎందుకు బాబా ఏంటి అంటూ ఎదురు ప్రశ్నలు అయితే వెయ్యొద్దు తల్లి. ఒక్క 2 నిమిషాలు ఈరోజు నీ సాయి ఏం చెప్తున్నారో, నీ తండ్రి ఏం చెప్పబోతున్నారో ఖచ్చితంగా విని తీరాల్సిందే బిడ్డ. ఎందుకు అంటే ఇది తాళి బంధానికి సంబంధించినటువంటి ఒక గుట్టు, ఒక రహస్యం తల్లి. కాబట్టి తెలుసుకుని తీరాలి తల్లి, జాగ్రత్త పడి తీరాలి, తొందరపడి తీరాలి తల్లి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చెయ్యవద్దు. ఏ పని చేస్తున్నా సరే, ఎలాంటి స్థితిలో ఉన్నా సరే అవన్నీ కూడా పక్కకు పెట్టేసి ఒక్క 2 నిమిషాలు నేను ఏం చెప్తున్నానో అది ఒక్కసారి వినిబిడ్డ, లేకపోతే చాలా బాధపడతావు అంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక సందేశాన్ని అయితే మనకి ఇస్తున్నారండి. మరి ఎందుకు ఇలా హెచ్చరిస్తున్నారు, మరి ఎందుకు విని తీరాలి అని చెప్పేసి అంటున్నారు, మరి దేనికోసం మనకి ఏదో చెప్పాలని చెప్పేసి బాబా చూస్తున్నారు. ఇవన్నీ కూడా మనం శ్రద్ధగా వింటే అప్పుడు కానీ మనకు తెలియవు. ఈ వీడియో చివరి వరకు చూస్తేనే కానీ మనకు బాబా గారు ఏం చెప్పబోతున్నారు అనేది మనకు పూర్తిగా అయితే అర్థమవుతుందండి. మరి అలాగే బాబాగారు చెప్పేటువంటి ఆ యొక్క మాటలన్నీ కూడా విని బాబాగారి అడుగుజాడల్లో మనం నడుచుకున్నామంటే మనకు ఎటువంటి కష్టాలు కానీ కన్నీళ్లు కానీ ఏమీ దరిదాపులు అయితే చేరవు. బాబాగారు అండ ఉండగా మనకి ఎలాంటి కష్టాన్ని కూడా మన దరి చేరనివ్వరు. అలాంటి అద్భుతమైనటువంటి బాబా యొక్క సందేశాన్ని అయితే మనం పూర్తిగా విని తీరాలండి. మరి నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. దానివల్ల మీకు ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకైతే వస్తుందండి. అలాగే ఇంకా బాబా గారు ఏం చెప్పబోతున్నారు, అలాగే ఆయన యొక్క భావన ఏంటి, ఇవన్నీ కూడా మనం ఈ యొక్క వీడియోలో అయితే మనం చూద్దామండి. ఆ బాబా గారి మాటల్లోనే విందామండి. బిడ్డ, ఎందుకు నేను ఈరోజు చిటికెడు పసుపుతో ఇలా చెయ్యి తల్లి అని ఎందుకు చెప్తున్నాను ఏంటి అని మాత్రం నువ్వు అడగొద్దు తల్లి. ఎందుకు చెప్పాను అంటే తప్పకుండా నీ సాయి మాట అయితే వినాల్సిందే తల్లి. ఎన్నోసార్లు నా దగ్గరికి వచ్చి బాధపడుతూ ఉన్నావు కదా తల్లి, ఎన్నోసార్లు కన్నీళ్ళు కూడా పెట్టుకున్నావు. మరి ఇంట్లో నా పరిస్థితి ఎలా ఉంది, ఏం బాగాలేదు బాబా, నా తాళిబంధం నన్ను సరిగ్గా పట్టించుకోవటం లేదు, నా భర్త నన్ను సరిగ్గా చూసుకోవటం లేదు, ఇలా ప్రతిరోజు కూడా నా దగ్గరికి వచ్చి నువ్వు ఎప్పుడు కూడా మొరపెట్టుకుంటూ ఉన్నావు కదా. ఇలా నా జీవితం ఎప్పుడు చికాకులు నిర్లక్ష్యాలతోనే ఉన్నాయి తల్లి, అసలు నేనంటేనే ఇష్టం లేదా ఏంటి, నాకేం తెలియట్లేదు బాబా, అలాగే బిడ్డలు కూడా నా చెప్పిన మాట అయితే నా వింటలేదు బాబా, అలాగే ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా నన్ను అర్థం చేసుకోవట్లేదు తండ్రి, ఇలా ఎందుకు బాబా నాకు ఇలా జరుగుతుంది, నా జీవితాన్ని సరిచేయి తండ్రి అంటూ ఎన్నోసార్లు నువ్వు కన్నీళ్లతో అయితే వేడుకున్నావు కదా బిడ్డ. మరి నీ సమస్యలకి నీ బాధకి కూడా ఈరోజు నీ సాయి తండ్రి అయితే ఒక పరిష్కారాన్ని అయితే తీసుకుని వచ్చాడు తల్లి. అది కూడా చిన్న ఒక్క రవ్వంత చిటికెడు పసుపుతో నీ కష్టాలన్నింటినీ కూడా తరిమివేయబడతాయి తల్లి. మరి నీకు తెలుసా పసుపు అంటే నీ సాయికి ఎంత ఇష్టమో? మరి పసుపు ఎక్కడ ఉంటే అక్కడ గురుబలం అనేది పెరుగుతూ ఉంటుంది తల్లి, అది నీకు తెలుసు కదా మరి. కాబట్టి ఆ ఒక్క పసుపుతో ఈరోజు నీ జీవితంలో ఒక అద్భుతాన్ని అయితే సృష్టించబోతున్నాను తల్లి. బిడ్డ, కాబట్టి నువ్వు ఈ అవకాశాన్ని అయితే వదులుకోకు తల్లి, భయపడకు, బాధపడకు. నీ తండ్రి నీతోనే ఉన్నాడు, నీ సాయి నీతోనే ఉన్నాడు. మరి తన బిడ్డలు బాధపడుతూ ఉంటే, కష్టాల్లో ఉంటే ఒక తండ్రి చూస్తూ ఎలా ఊరుకోగలుగుతాడు తల్లి? అలాగే నా బిడ్డలు బాధల్లో ఉంటే నేనెందుకు ఊరుకుంటాను తల్లి చెప్పు. మరి ఈ రోజున ఈ చిన్న పరిహారంతో నా బిడ్డ కోసం అయితే నేను పరుగు పరుగున వచ్చేసాను మరి. కాబట్టి నీ తండ్రి అందించేటువంటి ఈ పరిహారాన్ని తప్పకుండా అందుకుని నీ జీవితాన్ని అయితే నువ్వు బాగు చేసుకో బిడ్డ. నీ తాళిబంధాన్ని నువ్వు గట్టి చేసుకో, అలాగే నీకు నచ్చినట్లు నువ్వు మార్చుకో. ఇంకొకరి విషయం కూడా అడుగుతున్నావు కదా బాబా, నా జీవితంలోకి మూడో వ్యక్తి వస్తున్నారు తండ్రి, మూడో వ్యక్తి ప్రవేశించాలని చూస్తున్నారు తండ్రి, మరి వారిని తరిమివేయి తరిమివేయి తండ్రి అని అడిగావు కదా. ప్రతి ఒక్కటి కూడా సాధ్యమవుతాయి బిడ్డ. నీ తండ్రి ఉన్నాడు కదా, నీకు భయం ఎందుకు తల్లి? నా బిడ్డ నా జీవితంలోకి మూడో వ్యక్తి ప్రవేశిస్తే ఈ తండ్రి చూస్తూ ఊరుకుంటాడా మరి? అస్సలు ఊరుకోడు తల్లి, తరిమి తరిమి కొడతాడు. కాబట్టి నువ్వు కంగారు పడిపోకు, బాధపడిపోకు తల్లి, అన్నీ కూడా నువ్వు అనుకున్నట్లే జరుగుతాయి.
ప్రతి ఒక్కటి కూడా నీకు అనుకూలంగానే జరుగుతాయి తల్లి. నువ్వు చేయాల్సింది ఏమిటి అంటే నీ సాయి చెప్పినటువంటి మాటలను అయితే నువ్వు తూచ తప్పకుండా పాటించాలి తల్లి. నువ్వు చేస్తే చాలు ఈ పరిహారం, అదే చిన్న చిటికెడు ఉప్పు అనేది నీ ఉపాయాన్ని పాటించి ఈ యొక్క పరిహారాన్ని అయితే పాటించి చూడు తల్లి. నీకు అందరూ దగ్గరవుతారు. నీ జీవితంలోనే అందరూ కూడా ఆనందిస్తారు, నిన్ను ఆనందింపజేస్తారు. నువ్వు కోరుకునే వ్యక్తి నీ వెనకాలే తిరుగుతారు. బిడ్డ, నువ్వే ఈ ప్రాణం, నువ్వే లోకం అని కూడా చెప్తూ ఉంటారు. మరి ఇక ఈ చిటికెడు ఉప్పుతో నువ్వు చేయవలసిన అద్భుత పరిహారం ఏమిటో తెలుసా? మరి ఇది ముఖ్యంగా నీ భర్త కోసం, అదే నీ భార్య కోసం, నీ బిడ్డల కోసం, నీ అత్తమామల కోసం, అలాగే నువ్వు మనస్ఫూర్తిగా ఎవరైతే ఇష్టపడుతున్నావో వాళ్ళు ప్రేమించిన వాళ్ళ కోసం, నువ్వు ప్రాణంగా ప్రేమించిన వాళ్ళ కోసం, ఇవన్నీ కూడా నువ్వు అలాంటి ప్రేమించిన వ్యక్తి కోసం ఎవరైతే నీకు కావాలి అనుకున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దూరం అవ్వకుండా ఉండడం కోసం ఒక ఉపాయాన్ని నీకు అందివ్వబోతున్నా తల్లి. అది ఏమిటి అంటే, ఎప్పుడూ అంటుంటావు కదా బిడ్డ, బాబా నేను ప్రేమించిన అమ్మాయి లేదా అబ్బాయి లేదా నా భార్య అవని నా భర్త అవని వీళ్ళెవ్వరూ కూడా నన్నే ప్రాణంగా ప్రేమించాలి. వారి మనసులోకి వారి జీవితంలోకి నన్ను తప్ప మరి ఎవ్వరిని కూడా తీసుకురాకూడదు తండ్రి, నేను భరించలేను, వారు వేరే వైపు కూడా చూడకూడదు తండ్రి అంటూ ఎన్నో రకాలుగా నువ్వు ప్రయత్నిస్తూనే ఉన్నావు కదా బిడ్డ. అవన్నీ కూడా ఫలించట్లేదు, అవి రావట్లేదు, ఫలితాలు అయితే రావట్లేదు, నువ్వు ఒక్కసారిగా చాలా ఆందోళన అయితే గురవుతున్నావు తల్లి. మరి ఇప్పుడు నేను చెప్పాను కదా, మరి కేవలం పసుపుతో ఈ యొక్క ఉపాయాన్ని చేశావు అంటే నువ్వు కోరుకున్నటువంటి వ్యక్తిని, నీకు ఇష్టమైనటువంటి వ్యక్తిని, అలాగే నీ భర్తనవని నీ భార్య అవని ఎవరైనా సరే నీ తాళి బంధాన్ని అయితే నేను నిన్ను ఎక్కువగా ఇష్టపడతారో, ఎవరైతే నిన్ను ప్రాణంగా చూసుకుంటారో, ఎవరైతే నువ్వు ఎక్కువగా ప్రేమిస్తున్నావో నీ భర్త, నీ భార్య లేదా ఇంట్లో అత్తమామలు అవని పిల్లలు అవని ఎవరైనా సరే ఇలా నువ్వు ఇలా చేశావు అంటే 7 రోజుల్లో వారు నీ సొంతమైతే అయిపోతారు బిడ్డ. నీ మాట వింటారు తల్లి, నువ్వు గీసిన గీత అయితే దాటరు తల్లి. ఖచ్చితంగా నువ్వు చెప్పినట్లే ఉండడం చేస్తారు తల్లి, నువ్వు చెప్పినట్లే చేస్తారు. నీ యొక్క మాట కూడా శాసనం అవుతుంది. మరి ఇక ఈ పసుపుని ఒక శుభసూచకంగా భావిస్తారు కదా మరి తల్లి. పసుపు అంటే పసుపు ఎక్కడ ఉంటేనే అక్కడ శుభప్రదం. మరి అంతటి శుభప్రదమైనటువంటి ఈ యొక్క పసుపుతో చేసావు అంటే నువ్వు పసుపు నీ శుభాన్ని అయితే కోరుకుంటా తల్లి. మరి అలాంటప్పుడు పసుపుతో శుభం కోసం నువ్వు ఈరోజు ఉపయోగించబోతున్నావు. ఈ పరిహారం కోసం నువ్వు ఉపయోగిస్తున్నటువంటి ఈ యొక్క పసుపు చాలా పవిత్రమైనది తల్లి. కాబట్టి పసుపుని తీసుకుని ఇప్పుడు ఇక్కడ నేను చెప్పిన విధంగా ఈ చిన్న ఉపాయంతో నువ్వు చేసుకో తల్లి. నీ జీవితంలో ఉన్న ఏ బంధంలో నువ్వు బాధపడుతున్నావో, ఏ కష్టం పడుతున్నావో, ఏ బంధంతో నువ్వు ఆ బాధలు పడుతున్నావో ఇవన్నీ కూడా తీరిపోతాయి తల్లి. త్వరగా మంచి ఫలితం అనేది నీకు లభిస్తుంది తల్లి. అది చూసి నువ్వే ఆశ్చర్యపోతావు, బాబా నిజంగా ఎంత త్వరగా నాకు ఇంత ఫలితాన్ని అయితే ఇచ్చావు తండ్రి, నువ్వు ఇంతలా వస్తుంది, నాకు ఇంత త్వరగా ఫలితం వస్తుందని అనుకోలేదు, నా జీవితం చక్కబడింది తండ్రి అన్న ఆశ నాకు కలిగింది, నేను జీవించాలన్న ఆశ అయితే నాకు కలిగింది, అలాగే నా జీవితం మళ్ళీ చక్కదిద్దావు తల్లి అంటూ తండ్రి అంటూ నాకు కృతజ్ఞతలు అయితే తెలియజేస్తావు బిడ్డ. అంతటి ఒక అద్భుతంగా పనిచేస్తుంది ఈ యొక్క పసుపు. మరి ఈ పసుపుతో నువ్వు ఏం చెయ్యాలి అనేది చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. మరి ఎందుకు అంటే పసుపే కదా, మరి అన్నీ నిర్లక్ష్యం, పసుపే కదా అని నిర్లక్ష్యం అయితే చెయ్యొద్దు తల్లి. వస్తువు చిన్నదే కానీ శక్తి మాత్రం చాలా శక్తివంతం. పసుపు చాలా పవిత్రమైన వస్తువు. మనం కూడా ఎప్పుడూ కూడా ఈ యొక్క శుభాన్ని తెచ్చిపెట్టేటువంటి ఈ వస్తువు, కోరికను తీర్చే వస్తువు. మరిది పసుపును తీసుకుని ఒక్క పరిహారం చేయి తల్లి. అది ఆడవారైనా సరే మగవారైనా సరే, అంటే నా బిడ్డలు ఎవరైతే ఉన్నారో భార్య చెప్పిన మాట వినడం లేదని, అలాగే భార్య సరిగా ఉండడం లేదని, మొండి చేసి గోల చేస్తుందని, దూరం అయిపోతుందని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అలాంటి బిడ్డలు, లేదా నా యొక్క భర్త నన్ను సరిగా చూసుకోవటం లేదు, నన్ను అస్సలు పట్టించుకోవటం లేదు, మరి ఇలా నిర్లక్ష్యం చేస్తున్నారు, ఈ బాధ పెడుతున్నారు, ఇలా చెప్పిన మాట వినకుండా నన్ను కష్టపడుతున్నారు, మొత్తం కూడా ఖర్చు చేసేసి తన వ్యసనాలకన్నీ ఇంటికి వ్యసనాలతో ఇంటికైతే వస్తున్నాడు బాబా, మరి ఏంటి నా పరిస్థితి అని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అలాంటి నా బిడ్డలు ఎవరైనా సరే మంచి కోసమే కదా చెయ్యాలి. మరి బిడ్డ మంచి కోసం చేసేటప్పుడు మాత్రమే కదా ఇది పనిచేస్తుంది. చెడును ఉద్దేశించి చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇది పనిచేయదు బిడ్డ. ఈ విషయం ఒక్కసారి గుర్తుపెట్టుకో. కాబట్టి మంచి కోసమే ఈ యొక్క ఉపాయాన్ని అయితే నువ్వు చేసుకోవాలి తల్లి. నీ భర్త కానీ, నీ యొక్క భార్య కానీ, అలాగే నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నట్టు ఒక వ్యక్తి కానీ ఎవరైనా సరే ఈ యొక్క పరిహారము నువ్వు చేసావు అంటే వారు తప్పకుండా నీ మాట అయితే వింటారు తల్లి. నీ మాటే శాసనంగా చెల్లుతుంది తల్లి. మరి అంతేకాకుండా నువ్వు చెప్పినట్లే చేస్తారు. ఇంకా నిన్ను చాలా చక్కగా అర్థం చేసుకుంటారు. ఇదివరకు నిన్ను బాధ పెట్టేశాను, నన్ను క్షమించు, ఇంకెప్పుడు కూడా నీకు అలాంటి పరిస్థితి ఎదురు పడనివ్వను, అని వేడుకుంటారు. నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటారు అని నీకు క్షమాపణలు కూడా చెప్పి నీకు దగ్గరగా అవుతారు బిడ్డ. అంతటి ఒక అద్భుతంగా పనిచేసినటువంటి ఈ యొక్క ఉపాయము. మరి ఎప్పుడూ కూడా భార్యాభర్తల మధ్య విభేదాలు వస్తూ ఉన్నాయి కదా మరి ఇప్పుడు, అలాగే గొడవలు కూడా ఎక్కువ కూడా వస్తూ ఉన్నాయి, బాబా సమస్యలు కూడా వస్తూ ఉన్నాయి. మరి నువ్వే నన్ను చూసుకోవాలి, భర్త అస్సలు మాట వింటలేదు, నన్ను గౌరవించట్లేదు అని ఎన్నిసార్లు చెప్పి ఉన్నావు కాబట్టి ఇవి ఎన్నో సార్లు ఇలా భార్యాభర్తలు కూడా గౌరవించుకోలేకపోయినా అలాంటి వారు కూడా ఏ పరిహారం చేయవచ్చు బిడ్డ అంటే ఈ పరిహారాన్ని అయితే చేసి వాళ్ళు చూపించుకోవచ్చు తల్లి అని చెప్పేసి అని బాబా అయితే చెప్తున్నారు. ఇంకా అలాగే అనేక రకాల పరిహారాలు నువ్వు చేస్తూ ఉన్నావు కదా, అది కూడా మంచి కోసమే కాబట్టి నువ్వు తప్పకుండా చెయ్యొచ్చు. ఎందుకు అంటే నువ్వు ఇక్కడ చేస్తున్నది నీ కుటుంబం క్షేమం కోసమే కదా తల్లి, నీ బిడ్డల క్షేమం కోసమే కదా తల్లి, నీ కుటుంబం బాగు కోసమే కదా. మరి మంచి ఉద్దేశంతో చేస్తున్నావు కాబట్టి నువ్వు ఏమాత్రం కూడా భయపడాల్సిన అసలు పనే లేదు తల్లి, వెనుకడుగు వేయాల్సినటువంటి పనే లేదు, అనుమానించవలసినటువంటి పని అంతకన్నా కూడా లేదు తల్లి. నువ్వు మంచి ఉద్దేశంతో చేస్తున్నావు కాబట్టి చక్కగా చేసుకో తల్లి, నీ జీవితాన్ని నువ్వు సరిదిద్దుకున్న దాని అవుతావు తల్లి. మరి అలాగే నా భర్త వేరే వైపు చూస్తున్నాడు బాబా, మూడో వ్యక్తి నా యొక్క జీవితంలో ప్రవేశించాలని చూస్తున్నారు, అందుకే మా మధ్య విభేదాలు ఎక్కువ వస్తున్నాయి, అలాగే మా గొడవలు కూడా ఎక్కువ అవుతున్నాయి, చాలా వరకు దూరం జరిగే వరకు వచ్చేసాయి తండ్రి అంటూ నువ్వు బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డ. నువ్వెంత అంటే నువ్వెంత అని గొడవలు కూడా జరిగిపోతున్నాయి కదా బిడ్డ మీ మధ్య. మరి తండ్రి కానీ నా హృదయాన్ని నేను నిలుపుకోవాలి కదా, మరి మిమ్మల్ని నేను ఆదుకోవాలి కదా, నిన్ను వదులుకోకూడదు కదా తల్లి. నేను మా ఇద్దరి వెనుక కూడా కుటుంబం ఉంది, బిడ్డలు ఉన్నారు అని నువ్వు ఎప్పుడు కూడా అంటూ ఉంటావు కాబట్టి నీ శ్రేయస్సును కూడా ఆలోచించాలి కదా మరి. కాబట్టి ఇలా చూస్తే రోజు రోజుకి పెరిగిపోతున్నటువంటి మీ గొడవలు అవి ఏం చేస్తే తగ్గుతాయో అనేది ఈ యొక్క చిన్న రెమెడీ ద్వారా నువ్వు చేసి ఆ యొక్క గొడవలు అన్నింటినీ కూడా తగ్గించుకోవచ్చు తల్లి. మరి మీ యొక్క భర్త వ్యసనాన్నంతా మానేసి చక్కగా నిన్ను, నీ భార్యలు, నీ బిడ్డలను చూసుకుంటాడు తల్లి. జీవితాంతం కూడా నీతో కలిసిమెలిసి ప్రేమగా ఉంటాడు తల్లి, నిన్ను అర్థం చేసుకుంటాడు తల్లి. అలాగే నీ భార్య ఎవరైతే ఉన్నారో నీ మాట వినటం లేదని చెప్పేసి అంటున్నారో నీ భార్య కూడా నీ మాట అయితే తప్పకుండా విని తీరుతుంది తండ్రి. అలాగే నువ్వు ఎంతో బాధపడుతూ చెప్తూ ఉన్నావు కదా, బాబా నా పరిస్థితి ఏంటి, నేను ఇలాగే కొనసాగితే నేను ఎటు వెళ్తున్నాను అని చెప్పేసి నువ్వు అంటూ ఉన్నావు కదా. అలాగే నువ్వు ప్రేమించినటువంటి వ్యక్తి కూడా నీ మాట వినట్లేదు అని చెప్పేసి అని, నిన్ను సరిగా పట్టించుకోవట్లేదు అని చెప్పేసి నువ్వు అనుకుంటూ ఉన్నావు కదా. ఇవన్నీ కూడా సమసిపోతాయి తల్లి. నీ బాధని అర్థం చేసుకుని ఈ మాట అయితే నేను చెప్తున్నాను తల్లి. ఈ యొక్క పరిహారంతో నీ ముందుకైతే వచ్చాను తల్లి. బిడ్డ, ప్రతిరోజు కూడా నువ్వు నరకం చూస్తున్నావు కదా. మరి కడుపు నిండా తిండి కూడా తినట్లేదు. నువ్వు ఎన్ని రోజులైందో కదా సంతోషంగా ఉండే నీ ముఖం చిరునవ్వు చూడాలని ఉంది తల్లి. అందుకే నేను ఈ యొక్క రెమెడీతో అయితే నేను వచ్చాను తల్లి. మరి ఈ యొక్క నరకం నుంచి నన్ను బయటపడే అంటూ నువ్వు ఎన్నోసార్లు నన్ను వేడుకుంటూ ఉన్నావు. మరి బిడ్డ, నిజానికి నువ్వు బాధపడడం చూసి నీ యొక్క సాయి మనసు కూడా చెమ్మగిల్లిపోయింది తల్లి. మరి నీ సాయి మనసు కూడా బరువెక్కిపోయింది తల్లి. మరి అందుకే నీ కోసం అయితే ఈ మరి ఉపాయాన్ని అయితే నేను తీసుకుని వచ్చాను తల్లి. మరి ఆ సమయం కోసం నువ్వు ఎదురు చూశాను, అందుకే మరి ఈ ఉపాయాన్ని అయితే నేను తీసుకుని వచ్చాను. ఇలా చేశావు అంటే మీ మధ్య ఉన్నటువంటి విభేదాలన్నీ కూడా తొలగిపోయి ఒకరినొకరు ఎంతో అన్యోన్యంగా అర్థం చేసుకుంటారు తల్లి. అలాగే జీవితాంతం కూడా విడదీయరాని బంధంగా మీరు తయారవుతారు తల్లి. అలాగే మీ బంధం కూడా ఎప్పటికీ ఒక అద్భుతమైనటువంటి ఒక జంటగా మీరు మిగిలిపోతారు తల్లి. ఆ విధంగా మిమ్మల్ని తీర్చిదిద్దుతాను తల్లి. అందుకే చెప్పాను కదా, నువ్వు ఇది పక్కకు నెట్టేయొద్దు అని చెప్పేసి నీ యొక్క చిన్న పరిహారం చేసావు అంటే నీ జీవితం ఒక మారిపోతుంది తల్లి. నీ జీవితాన్ని చక్కదిద్దుకునేటువంటి ఒక అవకాశాన్ని అయితే నేను తీసుకువచ్చాను తల్లి. దాన్ని అందుకుంటావా లేదా వదిలేసుకుంటావా అది నీ ఇష్టం తల్లి. కానీ నీ సాయి నీ తండ్రిగా నేను తీసుకుని నీ యొక్క సంతోషం కావాలి నాకు, నీ యొక్క సుఖమే నాకు కావాలి. కాబట్టి నువ్వు తప్పకుండా ఈ యొక్క సాయి మాట ఏదైతే చెప్తున్నాడో అవి మాత్రం నిర్లక్ష్యం చేయకుండా పూర్తిగా విను తల్లి. ఆ విని ఈ యొక్క పరిహారాలు అయితే చేసి నువ్వు అదృష్టాన్ని అయితే పొందు తల్లి. నీ జీవితంలో అదృష్టం అనేది నీకు ఒక్కసారి తలుపు తడుతుంది. మరి ఇప్పుడు నీకు తలుపు తట్టిందని చెప్పేసి నువ్వు అనుకోవు తల్లి. ఆ విధంగా నువ్వు ముందుకు పో తల్లి. ఆ విధంగా పోయావు అంటే నీకు ఎట్టి పరిస్థితుల్లో నీ యొక్క జీవితంలో కష్టాలు కన్నీళ్ళు అనేవి రావు తల్లి. నీకంతా ఇక నుంచి అంతా సుఖమయమే తల్లి. నీ జీవితం అంతా కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ కూడా ఆనందంతో వెల్లివెరుస్తూ ఉంటావు తల్లి. ఇది నీ బాబా వాక్కు తల్లి. మరి పిల్లలు సరిగా మాట వినటం లేదు, నా భర్త నా అత్తమామలు నా మాట వినడం లేదు, నా అత్తమామలు కూడా నా మాట అయితే వినాలి అని నువ్వెప్పుడు బాధపడుతూ ఉంటావు కదా. మరి అన్నింటికి కూడా ఈరోజు ఈ యొక్క పరిష్కారం అయితే నీకు అందించాను కదా. మరి నా మీద విపరీతంగా అరిచేస్తున్నారు బాబా, ఏం మాట్లాడినా సరే తప్పుగానే ఉంటుంది, నేను ఏం మాట్లాడితే అది కూడా చెడు చూస్తున్నారు దాంట్లోనే, నేను తన గురించి ఏదైనా సరే జాగ్రత్తలు చెప్పే ముందు జాగ్రత్తలు చెప్పినా సరే తప్పు అన్నట్టు నన్నే నిందిస్తున్నారు. ఈ విధంగా నువ్వు ఎప్పుడూ కూడా నాతో మొరపెట్టుకుంటూ ఉంటున్నావు కదా, మరి ఎన్నట్లు కూడా అదే ఉపాయం తల్లి, అంతకన్నా వేరే ఏమీ లేదు తల్లి. నీ యొక్క కష్టాలన్నీ కూడా మంటల్లో కాలుతున్నటువంటి ఇదిలా అయిపోతాయి తల్లి. నీకు అదృష్టం అనేది తలుపు తట్టింది తల్లి. కాబట్టి నువ్వు ఈరోజు ఈ యొక్క వీడియో అయితే వినగలిగావు తల్లి. కాబట్టి ఇంత విధంగా చెప్తున్నాను అంటే దీని వెనక ఎంతో ఒక గూఢమైనటువంటి అర్థం అయితే దాగి ఉంటుందని చెప్పి నువ్వు అర్థం చేసుకుని ఈ యొక్క రెమెడీని నువ్వు పాటించావంటే నీ జీవితంలో మరి తిరిగి ఉండదు తల్లి. మరి చూశారు కదా, మన సాయి మన కోసం ఎంతటి అద్భుతమైనటువంటి ఉపాయాన్ని అయితే మనం తీసుకుని వచ్చినందుకు మరి సాయికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అయితే తెలుపుకుందాం. ఈరోజు బాబా గారు చెప్పినటువంటి ఈ యొక్క అద్భుతం మీకు అందరికీ కూడా చాలా నచ్చిందని నేను కోరుకుంటున్నాను. అలాగే ఇక రేపు బాబా గారు తీసుకొచ్చేటువంటి సందేశంతో, అద్భుతమైనటువంటి సందేశంతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. అప్పటి వరకు సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్. Thank you for watching.